ఉడికించిన శనగల్లో ప్రోటీన్స్ పుష్కలంగా ఉన్నాయి. మాంసాహారం తినని వారికి శనగలు ఒక వరమని చెప్పవచ్చు. శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది. అందువల్ల ఎముకలు కూడా దృఢంగా ఉండేలాగా చేస్తుంది. పాలతో సమానమైన కాల్షియం ఈ శనగల్లో ఉందని మీకు తెలుసా? అవునండి. బ్లడ్లో ఉన్న ఎర్ర రక్త కణాల సంఖ్యను కూడా పెంచుతుంది. మరి ఇవి మొలకలొచ్చిన శనగలు తినడం వల్ల కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉన్నాయి. రోజు ఒక గుప్పెడు తినడం వల్ల ఫైబర్ బాగా ఎక్కువగా ఉంది కాబట్టి జీర్ణక్రియ సాఫీగా జరుగుతుంది. కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. ఒత్తిడి తగ్గించి గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఐరన్ ఎక్కువగా ఉంది కాబట్టి రక్తహీనత లేకుండా చేస్తుంది. చెప్పాను కదా, ఫైబర్ ఎక్కువగా ఉంది. జీర్ణ సమస్యలు పోతాయి, గుండె జబ్బులు రావు, రక్త సరఫరా బాగా జరిగి బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఒత్తిడి, ఆందోళన దూరం అవుతాయి. దానివల్ల రోజంతా కూడా ఉత్సాహంగా, ఎనర్జెటిక్గా ఉండొచ్చు. ఇవి తీసుకోవడం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి, అంటే బాడీకి శక్తి లభిస్తుంది. బరువు తగ్గాలనుకునే వారు కూడా ఈ శనగలు తీసుకోవడం వల్ల ఈజీగా బరువు తగ్గుతారు. ఇలా ఉడకబెట్టి నానబెట్టి తీసుకోవడం వల్ల పచ్చివి కానీ, లేదు అంటే ఇలా కొద్దిగా పోపు పెట్టుకొని ఈ శనగలు ఇలా తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. కాలేయ సమస్యల నుండి కూడా కోలుకునే శక్తి ఈ శనగల నుంచి మనకి లభిస్తుంది. మరి శనగలని బ్లాక్ చిక్ పీక్ అని కూడా అంటారు కదా, వీటిని ఇలా తీసుకొని చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే ప్రాసెస్ చెప్పేశాను కదా, చాలా సింపుల్గా అయితే రెసిపీ ప్రిపేర్ చేసేస్తూ ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా ఈ శనగల్లో ఉన్నాయి. మాంసాహారం తినని వారికి ఈ శనగలు ఒక వరం. చెప్పాను కదా, ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ పుష్కలంగా ఉన్నాయి. ఒకసారి దీన్ని ఇలా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి.